నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీలోని కాపు నేతలంతా ముందే మేలుకుంటున్నారు. పార్టీ ఘోర పరాజయం తర్వాత మెల్లగా జారుకుంటున్నారు. వైసీపీపై కాపుల్లో ఉన్న వ్యతిరేకతను గమనించి ఆ పార్టీకి ఒక్కొక్కరుగా గుడ్ బై చెప్తున్నారు. ఇప్పటి వరకు వైసీపీని వీడిన నేతల్లో ఎక్కువ మంది కాపులే కావడంతో ఈ రకమైన చర్చ జరుగుతుంది. సొంత సామాజిక వర్గంలో పట్టు నిలుపుకోవడంతో పాటు రాజకీయ భవిష్యత్తును వెతుక్కుంటూ పలువురు కాపు నేతలు వైసీపీని వీడుతున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఉభయ గోదావరి జిల్లాల్లో వైసీపీకి ఒక్క సీటు కూడా రాలేదు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీ కాపులున్న చోట వైసీపీకి ఓట్లు పడలేదు. దీంతో రానున్న కాలంలో కాపు సామాజిక వర్గం వైసీపీ వైపు ఉండే అవకాశం లేదని గ్రహించి ఆ పార్టీ నేతలు జగన్కి హ్యాండ్ ఇస్తున్నారు. కూటమిలో సేఫ్ ప్లేస్ చూసుకుంటూ వెళ్లిపోతున్నారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కాపు సామాజిక వర్గం నేత. బీజేపీతో రాజకీయ ప్రయాణం ప్రారంభించిన దొరబాబు 2004 ఎన్నికల్లో కమలం గుర్తుపై పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత Congress లో చేరారు. వైఎస్ మరణం తర్వాత మళ్లీ వైసీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసి TDP అభ్యర్థి వర్మ చేతిలో ఓడిపోయారు. మరోసారి 2019 ఎన్నికల్లో పిఠాపురం టికెట్ దక్కించుకున్న దొరబాబు వైసీపీ నుంచి విజయం సాధించారు. 2024 ఎన్నికల్లో మాత్రం ఆయనకు జగన్ టికెట్ ఇవ్వలేదు. దీంతో ఆయన వైసీపీ అభ్యర్థి వంగా గీతకు అసంతృప్తితోనే సపోర్ట్ చేశారు. ఇటీవలే వైసీపీకి రాజీనామా చేసిన ఆయన జనసేనలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఆళ్ల నాని కూడా కాపునేతే. ఆయన ys jagan కు నమ్మిన బంటు. 2004, 2009 ఎన్నికల్లో Congress నుంచి రెండుసార్లు గెలిచిన ఆళ్ల నాని వైఎస్ఆర్ మరణానంతరం వైసీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. మళ్లీ 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచి మంత్రి పదవిని చేపట్టారు. 2024 ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఆ తర్వాత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చిన నాని ఇటీవలే పార్టీ పదవులకు రాజీనామా చేశారు. తాజాగా పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఏ పార్టీలో చేరకుండా రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. గుంటూరు జిల్లాకు చెందిన కిలారి రోసయ్య కూడా పార్టీని వదిలిపెట్టారు. ఆయన కూడా కాపు సామాజిక వర్గం నేతే. 2019 ఎన్నికల్లో పొన్నూరు నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. 2024 ఎన్నికల్లో గుంటూరు పార్లమెంటుకు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. వైసీపీలో కీలక నేతగా ఉన్న ఉమారెడ్డి వెంకటేశ్వర్లు అల్లుడే రోసయ్య. మండలిలో లేళ్ల అప్పిరెడ్డికి విపక్ష నేత హోదా ఇవ్వడంతో మనస్తాపం చెందిన రోసయ్య వైసీపీకి రాజీనామా చేశారు. ఆయన జనసేనలో చేరనున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇలా కాపు సామాజిక వర్గానికి చెందిన ముగ్గురు కీలక నేతలు వైసీపీని వీడటం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. వైసీపీలో ఉంటే రాజకీయ మనుగడ ఉండదని భావిస్తున్న మరికొందరు కాపులు కూడా పార్టీని వీడి వెళ్లిపోతారన్న ప్రచారం జరుగుతుంది. జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan కాపులకు బ్రాండ్ అంబాసిడర్గా మారడంతో జనసేన వైపు చూస్తున్నారట.
ఈ ముగ్గురు బాటలోనే మరికొందరు కాపు సామాజిక వర్గ నేతలు కూడా వైసీపీని వీడనున్నారన్న వార్తలతో అధినాయకత్వం ఆందోళనకు గురవుతుందట. వైసీపీ నుంచి వస్తున్న కాపు నేతలకు కూటమి నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తుందా లేదా అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 95Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.